ఈరోజు సంఘాలు ఎలా తగలడ్డాయి మీకు తెలియనివి కాదు. గట్టిగా తిడితే కుదరదు, ఖండిస్తే కుదరదు, గద్దిస్తే కుదరదు. ఏమనంటే ఆ నీది ఒకటేనేటి సంఘం, బోళ్ళు ఉన్నాయి మాకు, ఇక్కడ కాకపోతే ఇంకో చోట పోతాం, కాలు గాని పిల్లులాగా అలా తిరుగుతూ ఉంటాం. ఇప్పుడు అందరూ తిడితే ఏం చేస్తావు? ఊరతలకి వెళ్ళి చెరువులో దూకుతావా? అందరూ ఖండించేస్తున్నారు అనుకో, అందరూ గద్దిచ్చేస్తున్నారు అనుకో, అందరూ తప్పు దిద్దేస్తున్నారు. ఏ స్కూల్కి వెళ్ళినా టీచర్ గారు బెత్తం పట్టుకుంటున్నాడంటే ఏం చేస్తావు? సరే చదువు మానేసి తిరుగుతావా? బైబిల్ గ్రంథంలో మంచి మాట ఉంది, నిజమైన స్నేహితుడు గాయాలు చేస్తాడు, లెక్కలేనని ముద్దులు పెట్టేవాడు మంచి మిత్రుడు అని చెప్పలేదు బైబిల్లో. లెక్కలేనని ముద్దులు పెట్టేవాడు ఎవడంట? పగోడు అంట. పగోడు, ఆడికి పగోడు, లెక్కలేని ముద్దులు పెట్టేస్తాడు పగోడు. కానీ మంచోడు ఏం చేస్తాడు? మీకు ఐస్ క్రీమ్ ఇష్టమా, కాకరకాయ కూర ఇష్టమా? ఐస్ క్రీమ్ తినడం వల్ల ఒక్క ప్రయోజనం ఉండదు, ఒక్క ప్రయోజనం కావాలంటే ఏ డాక్టర్ అయినా అడగండి, ఒక్క ప్రయోజనం ఉందని చెప్పినా కానీ మీ ఇష్టం. ఇంకా ఏముంటుంది దానివల్ల? అందులో షుగర్స్ ఉంటాయి, అవి మన బాడీకి కీడు చేస్తాయి. ఆ డోపమైన్ రిలీజ్ అవుతుంది మనం తిన్నప్పుడు. ఆ డోపమైన్ కూడా మందు తాగినోడికి రిలీజ్ అయ్యేది హార్మోన్. అది అది రిలీజ్ అవ్వడం నీ బ్రెయిన్కి తెలిసిన ప్రతిసారి నీ మనసు దేని మీదకి లాగుద్ది అంటే అది నీ బానిసగా చేసుకుంటుంది. స్వీట్ కున్న లక్షణం ఏంటంటే ఏజింగ్ ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది. ఎక్కువ స్వీట్ తినేవాళ్ళు తొందరగా ముసలోళ్ళు అయిపోతారు, చర్మం ముడతలు పడిపోద్ది, ఎముకలు పట్టుత్వం తగ్గిపోద్ది. దేవుడు డెబ్బై సంవత్సరాలు ఎనభై సంవత్సరాలు ఇస్తే మీరు యాభైకో నలభైకో ఆల్అవుట్ అయిపోతారు. మీకు వెంటనే సమాధి సిద్ధం చేయాలి. కానీ కాకరకాయ కూర తింటే ఎవడైనా చెడిపోతాడా? చెడిపోడు. దానివల్ల షుగర్ వస్తుందా? రాదు, ఇంకా లేట్ అవుతుంది. అది ఆరోగ్యానికి కీడు చేస్తుందా, మేలు చేస్తుందా? మేలే చేస్తుంది. కానీ కాకరకాయ పెద్ద నచ్చదు సమాజానికి. పెళ్లిలో పక్క కాకరకాయ కూర పక్క ఐస్ క్రీమ్ స్టాల్ పెట్టాం అనుకోండి, కాకరకాయ కూర దగ్గరికి ఎవ్వడు వెళ్ళడు, అదంతా మిగిలిపోద్ది, కూర అంతా మిగిలిపోద్ది. కానీ ఐస్ క్రీమ్ స్టాల్ దగ్గర మాత్రం అసలు మొత్తం ఉంటుందటి. ఒక్కొక్కటి మూడేసి కప్పులు నాలుగేసి కప్పులు దోరిచేస్తారు పట్టుకొని, ఉండెత్తారటి. గోలులో కుడితే గేదె తిన్నట్టు తినేస్తాం మిగలకుండా. అంటే అంత ఇష్టం. ఏమంటే ఐస్ క్రీమ్ అంటే, అది కాకరకాయ కూర అంటే ఇష్టం ఉండదు. మంచిది నచ్చదు జనాలకి. ఏది నచ్చుతుంది? చెడే నచ్చుద్ది. మంచి స్నేహితుడు, నిజమైన స్నేహితుడు అరే కొంచెం చేదుగానే ఉంటాడు, చేదుగా ఉంటాడు వాడు, గాయాలు చేస్తాడు. చేదుగా ఉన్నంత మాత్రాన వాడు నీకు కీడు చేసేవాడు కాడు. ఎవడైతే ప్రేమగా రా మంచిగా ఆప్యాయంగా తెల్లగా మెరుస్తూ పిలుస్తాడో వాడు ఏం చేస్తాడు? లోపలికి వెళ్ళి ముందు స్వీట్గా ఉంటాడు, లెక్కలేని ముద్దులు పెడతాడంట. లెక్కలేని ముద్దులు పెట్టేవాడు ఎవడు? వాడు పగవాడు. వాడు లెక్కలేని ముద్దులు ఐస్ క్రీమ్లు అంటాడు, కానీ తొందరగా చంపేస్తాడు నిన్ను. కానీ కాకరకాయ లాంటి స్నేహితుడు కొంచెం చేదుగానే ఉంటాడు, ఘాటుగా మాట్లాడతాడు, తిడతాడు, గద్దిస్తాడు, బుద్ధి చెప్తాడు. కానీ మిమ్మల్ని ఏం చేయడు? పాడు చేయడు, మీ జీవితాన్ని పాడు చేయడు. అర్థమైందా? సో ఈ దృష్టిలో పెట్టుకుని దేవుని వాక్యాన్ని ఆలోచిస్తే బోధ ఉండాలి. బోధలో ఏముండాలి మనకి? ఖండన, ఖండించే బోధ కావాలి, గద్దించే బోధ కావాలి, శిక్షించే బోధ కావాలి, బుద్ధి చెప్పే బోధ కావాలి.